బనానాలు మనం తెచ్చుకున్నప్పుడు పచ్చివి చూసి తెచ్చుకున్నా కూడా ఇంట్లోకి తెచ్చాక మాగిపోతూ ఉంటాయి కదా. సో అట్లా ఎక్కువ తొందరగా మాగిపోకుండా ఉండాలంటే ఇలా ఒక టిష్యూని తీసుకొని వాటి ఎడ్జ్లో ఉంటుంది కదా, దాంట్లో ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా పెట్టేసేయండి. మీరు కావాలన్నప్పుడు అది ఒక్కొక్కటి తీసుకుంటూ వాడుకోండి, తొందరగా మాగిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇక ఇప్పటి నుంచి మనకైతే పండగల మీద పండగలు వస్తూ ఉంటాయి కదా, వారానికి ఒక పండగ వచ్చినట్టు వస్తూ ఉంటాయి. సో పువ్వులు అయితే ముందు ముందే తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. కాకపోతే ఆ పూజ టైంకి అవి ఫ్రెష్గా ఉండాలంటే ఇలా మూత ఉండే బాక్స్లో అడుగున టిష్యూ వేసేసి మీరు పువ్వులు స్టోర్ చేసుకోండి, తెల్లగా ఉంటాయి. ఆడవాళ్ళకైతే ఫోన్ల మీద గాడ్లు అయితే ఎక్కువగా పగిలిపోతూ ఉంటాయి. నాకైతే ఈ ప్రాబ్లం ఎక్కువ అనమాట. వేపించిన నెక్స్ట్ డేనే పగిలిపోయి ఉంటుంది. ఎడ్జెస్ ఏంటంటే కొంచెం నుజ్జు నుజ్జుగా అయిపోతే చేతికి కుచ్చుకున్నట్టు తగులుతూ ఉంటుంది అనమాట. అట్లా కాకుండా ఉండాలంటే ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ని పైన అప్లై చేయండి, ఆ ప్రాబ్లం ఉండదు. నెయిల్ పాలిష్ చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. కొద్ది రోజులు ఓపెన్ చేయకపోతే ఇదంతా కూడా టైట్గా అయిపోయి మూత రావడం లేదు, కిరికిరి అనే సౌండ్ వస్తుందన్నమాట. ఈ డై ఉండే దగ్గర వ్యాజ్లైన్ అప్లై చేశారంటే చాలా స్మూత్గా వచ్చేస్తుంది. ఇలా ప్రాబ్లం ఎవరికన్నా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి నెయిల్ పాలిష్ చాలా రోజులు ఓపెన్ చేయకపోయేసరికి గడ్డగట్టేసింది, లోపలంతా కూడా థిక్గా అయిపోయింది అనమాట. సో ఈ థిక్నెస్ పోవాలంటే మళ్ళీ అది మంచిగా ఉండాలంటే మీ దగ్గర ఉన్న పర్ఫ్యూమ్ని అయితే 2 సార్లు ఇలా స్ప్రే చేసేసి బాగా షేక్ చేయండి. అప్పుడు అదంతా కూడా మనకి మంచి మెల్ట్ అయిపోయి వస్తుంది అనమాట. చూడండి, బాగా షేక్ చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి ఈగలు ఎక్కువగా ఉంటా ఉంటాయి, నల్ల ఈగలు ఎక్కడ పట్టినా అవే ఉంటా ఉంటే మొహం మీద కూడా వాళ్తా ఉంటే చిరాకు వస్తూ ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంకా చాలా ఎక్కువ ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో ఇట్లా ఒక గిన్నెలో షాంపూ కర్పూరం తీసుకొని ఆ వాటర్ని మీరు కిచెన్ గట్టు మీద, కిచెన్ స్టవ్ మీద, టైల్స్కి అంతా కూడా ఇలాగ డైరెక్ట్ తుడిచేసి పెట్టేసుకోండి. నైట్ పడుకునేప్పుడు చేసుకున్నారంటే మీకు మార్నింగ్ ఈగలు ఉండవు. అలాగే మీకు ఫ్లోర్ అంతా కూడా కావాలి అంటే కనుక ఇదే షాంపూ కర్పూరం కలిపి మీరు ఇల్లు తుడుచుకోండి. ఇల్లంతా కూడా నీట్గా ఉంటుంది, మంచి వాసనతో పాటు ఈగల ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనమాట. చిన్నపిల్లలు ఇంట్లో తిరిగే పిల్లలు ఉన్న టైంలో అయితే కనుక ఖచ్చితంగా ఈ టిప్ ఫాలో అవ్వండి. మీరు రెగ్యులర్గా ఇల్లు తుడుచుకునే టైంలో ఇలాగా చేయండి. అలాగే ఎక్కడెక్కడ ఐటమ్స్ మీకు సోఫాల దగ్గర, ఇలాగ టీవీ దగ్గర ఏ పార్ట్ ఉన్నా కూడా మొత్తం నీట్గా తుడిచేసుకోండి. పువ్వులు అయితే మనం తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. వాళ్ళు పువ్వులు అమ్మే వాళ్ళు నిల్వ ఉండడం కోసం వాటర్ ఎక్కువగా చల్లి పెడతా ఉంటారు. మనకి ఆ పువ్వులు ఇంట్లో తెచ్చుకొని మనం ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సగం కుళ్ళిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా ఉండాలంటే తెచ్చుకోగానే మంచిగా ఉండే పువ్వులన్నీ సపరేట్ చేసేసుకోండి. ఇలా రెక్కలు రాలిపోయినవి, ఆకులు ఉండేటివి ఇవంతా ఉండే కలిపి ఉన్నామంటే ఎక్కువ పువ్వులు కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని మీ పువ్వులన్నీ కూడా సపరేట్ చేసుకోండి. ఆకులు లేకుండా చూసుకోండి. ఓన్లీ పువ్వుల వరకు, ఫ్రెష్ పువ్వుల వరకు మీరు ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా పక్కకు వేసేయండి. ఒకవేళ రెక్కలు ఎక్కువ రాలిపోయాయి అనుకుంటే ముగ్గులో వేసేసుకోండి. దీనిలో కొంచెం బియ్యం వేసేసుకొని మీరు ఇలా నేను ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ని చుట్టేసి గాలి ఉండేలాగా స్టోర్ చేసేసుకోండి, ఎక్కువ రోజులు వస్తాయి. ఇక్కడ చూడండి, టిష్యూ పేపర్ మీద నేనైతే పర్ఫ్యూమ్ స్ప్రే చేస్తూ ఉన్నాను. ఇలా టిష్యూ కానీ లేదంటే క్లాత్ కానీ ఏదైనా మీ ఇష్టము తీసుకొని మొత్తం పర్ఫ్యూమ్ స్ప్రే చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మీరు ఇంట్లో కబోర్డ్స్లో, బట్టలు ఉండే కబోర్డ్స్లో కానీ ఇలా స్పైసెస్ ఉండే దగ్గర కానీ ఎక్కడైనా మీకు ముగ్గు వాసన వచ్చినట్టు కొంచెము ఇక్కడ ఆరని స్మెల్ వచ్చినట్టు లాంటివి ఉంటే అట్లా పెట్టేసుకోండి. టమాటాలు అయితే తొందర తొందరగా మాగిపోతూ ఉంటాయి, మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు కుళ్ళిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా ఉండాలంటే ఇలా సెల్లో టేప్ ఉంటుంది కదా, ఈ టేప్ని అయితే ఇక్కడ పైన అంటించేసేయండి, ఎక్కువ మాగవు. ఇంకా మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు బ్యాగులు అయితే తీసుకెళ్తూ ఉంటాం కదా, ఆ బ్యాగులలో ఈ చేతిలో చిల్లరంతా పట్టుకొని వెళ్తూ ఉంటాము, ఎక్కడైనా వచ్చిన చిల్లరని కూడా పెట్టుకుంటూ ఉంటాము. ఇది మనం పర్సులో నుంచి తీయడం పెట్టడం ఇదంతా పెద్ద హంగామా అవుతుంది. ఇట్లా జ్యువెలరీ పర్సులు ఉంటాయి కదా, వీటిని అయితే మళ్ళీ మనం రీయూజ్ చేసుకోము. ఇట్లాంటి వాటికి బాగా చక్కగా ఉపయోగించుకోవచ్చు. డైరెక్ట్ బ్యాగుకే పెట్టేసుకొని పెట్టుకున్నామనంటే మనం తీసుకోవడం పెట్టుకోవడము కూరగాయలు వేసుకోవడం చాలా ఈజీ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్యాంగిల్స్ ఉంటా ఉంటాయి కదా, మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు హడావిడిగా లేకపోతే మ్యాచింగ్ కావాలన్నప్పుడు కొన్ని చిన్నగా అవ్వడం అట్లాంటివి అయితే తొందరగా ఎక్కవన్నమాట. ఎక్కినా కూడా గీసుకొని పోయినట్టుగా చేతులంతా ఇదైతా ఉంటాయి, మంట వస్తూ ఉంటుంది. సో అట్లా కాకుండా మీకు తొందరగా ఎక్కాలన్నా కూడా గాజులు పగిలిపోకుండా నీట్గా మీరు సేఫ్గా ఎక్కించుకోవాలంటే కనుక ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మీ దగ్గర గ్లౌజ్ అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే కనుక ఒక ప్లాస్టిక్ కవర్ని తొడిగేసుకొని మీరు గాజులు ఎక్కించుకున్నారంటే మీకు ఎంత చిన్న సైజ్ గాజులైనా సరే చాలా సింపుల్గా ఎక్కుతాయి, చేతికి ఎటువంటి డ్యామేజ్ అవ్వదు. అంతేకాకుండా మనము ఇలా గాజులు వేసుకున్నాక ఏదైనా పిండి వంటలు ఏవైనా చేసినప్పుడు నూనె కాగుతున్నప్పుడు చెయ్యి ఎప్పుడైనా పెడుతుంటే ఎక్కువగా హీట్ వస్తూ ఉంటుంది, గాజులు హీట్ అయ్యి చెయ్యి అంత కాలుతుంది. అట్లా కాకుండా ఉండాలంటే మీ దగ్గర ఏదైనా రబ్బర్ బ్యాండ్ ఉంటే ఇలాంటి పెద్దదైతే బెటర్, పెద్దది లేకపోయినా చిన్నదైనా సరే గాజులు అనేవి ముందుకు రాకుండా వెనక్కి ఉండేలాగా ఇలాగా వేసి పెట్టుకున్నారంటే చేతికి హీట్ తగలకుండా మీకు సేఫ్గా ఉండొచ్చు. ఇక్కడ టీ షర్ట్స్ అయితే నేను ఈజీ ఫోల్డింగ్ మెథడ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఏంటంటే తక్కువ స్పేస్లో ఎక్కువ బట్టలు పడతాయి. పిల్లలు అటు ఇటుగా తీసినా కూడా ఎక్కడ నీట్గా చెడిపోకుండా, బట్టలు చెడిపోకుండా మడతలు పోకుండా అన్నీ ఉంటాయన్నమాట. బట్టలు మడతలు పోకుండా ఉన్నప్పుడు షెల్ఫ్లు అన్నీ కూడా నీట్గా ఉంటాయి, మాటి మాటికి సర్దాల్సిన అవసరం రాదు. మడతలు పోయి అంత గజిబిజిగా కుప్పలాగా అయినప్పుడే మళ్ళీ మళ్ళీ మనం సర్దాల్సి వస్తూ ఉంటుంది కదా. సో ఇట్లాంటి ఫోల్డింగ్స్ చేసుకుంటే మీకు స్పేస్ సేవింగ్ అవుతుంది, నీట్గా ఉంటాయి. ఈజీ ఫోల్డింగ్ మెథడ్ మనకు ఐరన్ ఫోల్డింగ్స్ వస్తాయి కదా, ఆ మెథడ్ చూడండి. చాలా సింపుల్గా రెండు చోట్ల ఇలా పట్టేసుకొని అన్నారంటే ఇంత సింపుల్గా మీరు ఈ ఫోల్డింగ్ పెట్టేసేయచ్చు, బట్టలు తొందరగా మడత పెట్టేసేయచ్చు అనమాట. అలాగే సాక్స్లు అనేవి మడత పెట్టడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. యాంకిల్ లెంత్ సాక్స్లు ఇలాంటివి ఉన్నాయంటే కనుక ఇంకా మడత పెట్టుకోవడము అక్కడొకటి అక్కడొకటి పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్నారని అంటే మీకు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. ఇంకొకటి ఎక్కువ ఉన్నప్పుడు ఇలాగా కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా పెట్టుకున్నారు అంటే కనుక మీకు స్పేస్ సేవింగ్ కూడా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పిల్లలకైతే మంచి ప్రోటీన్స్ విటమిన్స్ కావాలి కాబట్టి వాళ్ళకి అప్పుడప్పుడు ఇలాగా మనము గుగ్గులు లాగా చేసి ఇచ్చామంటే కనుక వాళ్ళకి రెగ్యులర్గా తినడం అలవాటు అవుతుంది. లేదంటే ఇవేంటి అవేంటి అనే స్టేజ్లోకి వస్తారు. ఈ రోజులలో పిల్లలు బయట స్నాక్స్ అన్నీ అలవాటు పడుతూ ఉన్నారు, ఇళ్ళల్లో చేసేవన్నీ కూడా మర్చిపోతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అప్పుడప్పుడైనా కూడా ఈవినింగ్ టైంలో ఇలా కొంచెం కొంచెంగా స్పైసీగా చేసి ఇచ్చామనంటే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకు కూడా వాటి రుచి తెలుస్తుంది కాబట్టి ఇంకోసారి ఇంకోసారి చేసినా కూడా ఇష్టంగా తింటారు అనమాట. గుగ్గులు, పెసలు, ఉలవలు మనకి ఉంటూనే ఉంటాయి కదా అవొకటి అవొకటి. సో ఇట్లా చేసి పెట్టండి. చేసి ఇంక ఈ టైంలో అయితే కూడా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు మనకి అసలు ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి వస్తూ ఉన్నాయి కదా. వాతావరణం మారినప్పుడల్లా ప్రతిసారి నొప్పులు అయితే ఎక్కువైపోతూ ఉన్నాయి కదా. సో ఈ వీటన్నిటికీ బెస్ట్ రిజల్ట్ అనమాట ఇది. మీ దగ్గర ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఉంటే వేసుకోండి. అవేవి లేవు అంటే కానీ కొబ్బరి నూనెలో ట్రై చేయండి. కొంచెం నూనె తీసుకొని గరిటెలో ఇలా వేడి చేసుకున్న తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా కొట్టేసి ఆయిల్లో వేసేయండి. ఎక్కువ హీట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా అయిన ఆయిల్ని కొంచెం హీట్ చల్లారిన తర్వాత మీరు కాటన్తో తీసుకొని మీకు ఎక్కడెక్కడ పెయిన్స్ ఉన్నాయో వాటి మీద ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. వెంటనే రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట. ఈ ఆయిల్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ మీరు అప్లై చేసుకోవాలనుకున్న టైంలో ఆయిల్ని కొంచెం హీట్ చేసుకోవాలి, అంటే గోరువెచ్చగా ఉండాలి. అప్పుడు మీకు ఇది చాలా బాగా ఎఫెక్ట్గా జస్ట్ వెంటనే తక్షణ రిలీఫ్ అంటారు కదా, అట్లా పనిచేస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు ఇది చాలా బాగా వర్కౌట్ అయిందని. ఇలా ట్రై చేయండి ఈసారి. నెక్స్ట్ వచ్చేసి పట్టీలు అయితే సిల్వర్ పట్టీలు అందరు పెట్టుకుంటూ ఉంటారు కదా, ఇవైతే మనకి బాడీ హీట్ని బట్టి కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. లేదు అంటే ఎక్కువ రోజులు క్లీన్ చేయకపోయినా కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. అప్పుడప్పుడు వీటికి పాలిష్ అవసరం వస్తూ ఉంటుంది. సో ఈ పాలిష్ ఇంట్లోనే పెట్టుకోవచ్చు అనమాట. మనము సింపుల్గా కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో బేకింగ్ సోడా వేసుకొని కొంచెం టీ పౌడర్ వేసుకొని దీనిని ఇలా మరిగించుకోవాలి. టీ పౌడర్ అంతా కూడా ఇలా వాటర్లో మెల్ట్ అవ్వాలన్నమాట. ఈ మంచి డికాషన్ లాగా రెడీ అయిన తర్వాత జస్ట్ మీరు పట్టీల్ని డైరెక్ట్ బయటకు తీసేసి వాటర్లో కడిగేస్తే సరిపోతుంది. దీన్ని మళ్ళీ బ్రష్ కొట్టడం అలా ఏం అవసరం లేదు. ఎటువంటి కెమికల్స్ వాడకుండానే ఈ రెండింటితోనే మనకి పట్టీలు అనేవి మంచిగా తెల్లగా వచ్చేస్తాయి అనమాట. ఇంకా
ఇలాగా ఒక గిన్నెలోకి అయితే కొంచెం కొబ్బరి నూనె, అంటే ఒక స్పూన్ కొబ్బరి నూనెని ఒక స్పూన్ అలోవెరా జెల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండింటిని బాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనము ఎంత బాగా కలిపితే ఇది అంత మంచిగా జెల్లీ లాగా ఒక క్రీమ్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఇక్కడ లైవ్లో చూడండి మీరు, నేను కలుపుతూ ఉన్నప్పటికీ ఎలాగ ఫామ్ అవుతుందో మంచిగా జెల్లీ జెల్లీగా కనబడుతుంది. దీన్ని మీరు ఎన్ని రోజులైనా కూడా స్టోర్ చేసేసుకోవచ్చు, బయటనే పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇది రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఒకటి ఏంటంటే మనకి కండిషనర్ లాగా యూజ్ అవుతుంది, హెయిర్ కండిషనర్ లాగా ఒకటి యూజ్ అవుతుంది. ఇంకోటి హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకునేటప్పుడు క్రీమ్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, అలా కెమికల్స్ వాడకుండా జుట్టు పాడవకుండా మంచిగా ఇలాగా చేసుకున్నారు అంటే మీకు రెండు రకాలుగా యూజ్ అవుతుంది అనమాట. మనకి కండిషనర్స్ కూడా మనం బయట కొనే పని లేకుండా ఇలాగా ప్రిపేర్ చేసుకుని ఒకసారి పెట్టుకున్నామంటే సరిపోతుంది.
ఇంకా మన దగ్గర పాత బ్రష్లు ఉంటా ఉంటాయి కదా, సో మనం కొద్ది రోజులు తోముకున్న తర్వాత వాటిని అయితే పడేస్తూ ఉంటాము. సో అట్లా కాకుండా వీటిని మళ్ళీ మనము రీయూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇక్కడ పైన పార్ట్ని అయితే కట్ చేసేసాను. సో ఈ పైన మూడు వచ్చేసి నేను మూడు బ్రష్లను తీసుకున్నాను, వీటిని కట్ చేశాను. తర్వాత ఇక్కడ కంఫర్ట్ బాటిల్ ఉంది నా దగ్గర. సో దీన్ని అయితే ఇలాగ డ్రా చేస్తూ ఉన్నాను. ఏ విధంగా డ్రా చేస్తున్నానో చూడండి. ఇలా డ్రా చేసిన తర్వాత దీన్ని అయితే నేను చాకు వేడి చేసి కట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే చాక్ హీట్ చేసి కట్ చేయడం వల్ల ఎడ్జెస్ అనేవి స్మూత్గా ఉంటాయి అనమాట, షార్ప్నెస్ లేకుండా మంచిగా నీట్గా ఉంటాయి. మనం చేతులు పెట్టినా కూడా ఎటువంటి గీక్కోవడం లాంటివి, కోసుకోవడం లాంటివి జరగవు. దీనిని ఇంకొంచెం అందంగా చేయడం కోసం నేనైతే నా దగ్గర గ్లిటర్ షీట్ ఉంటే ఇది వేశాను. మీ దగ్గర ఇది ఏది లేకపోతే కలర్ షీట్ కానీ లేదంటే ఏదైనా క్లాత్ ఉన్నా కూడా వేసేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం హీట్ చేసి వీటిని మధ్యలో బెండ్ చేశాను.
తర్వాత వీటికి హాట్ గ్లూ వేసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా అంటించేస్తూ ఉన్నాను. మీకు ఇప్పటికే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది వీటిని చూడగానే. ఇక్కడ నేనైతే మూడే తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకో రెండు కూడా కొంచెం దగ్గరగా అంటించేసుకొని ఇంకో రెండు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది కదా. దీన్ని అయితే చూసారు కదా, మనము వాష్రూమ్స్లో కానీ హ్యాండ్ వాష్ చేసుకునే దగ్గర, వాష్ బేసిన్ దగ్గర కానీ లేదంటే కిచెన్లో కానీ రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా కీ హ్యాంగర్గా కూడా పెట్టేసుకోవచ్చు. అసలు ఎంత అందంగా ఉంది చూడండి. ఇది కంఫర్ట్ బాటిల్తో చేసామంటే ఎవరైనా నమ్ముతారా? వేస్ట్ బ్రషెస్ కంఫర్ట్ బాటిల్తో ఇలా ఎంత చక్కటి రెడీ అయిపోయిందో. నెక్స్ట్ వచ్చేసి ఇదే పాత బ్రష్ని ఒకటైతే పైన పార్ట్ కట్ చేసేసి దాన్ని కొంచెం బెండ్ చేశాను అనమాట. చూడండి, ఇలాగా హ్యాంగర్ లాగా వచ్చేలాగా బెండ్ చేశాను. దీనికి పైన కొంచెం అందంగా ఉండడం కోసం ఒక ఫ్లవర్ ఉంటే పెట్టేశాను, ఆర్టిఫిషియల్ ఫ్లవర్. చూడండి, మనకి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ ఇలా లోపల కబోర్డ్స్ లోపల ఇలా అంటించేసుకున్నామంటే వాచెస్ పెట్టుకోవచ్చు, చైన్స్ పెట్టుకోవచ్చు. ఇలా ఒక పాతది ఏదైనా హ్యాంగర్ ఉన్నా కూడా మీ దగ్గర దారంతో కట్టేసుకోవచ్చు. లేదంటే దారం లేకపోయిందంటే మీ దగ్గర టేప్ ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. దారంతో కట్టడం లేట్ ప్రాసెస్ అనుకుంటే కనుక. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యాంగిల్ని అయితే తీసుకొని నీట్గా ఇలా కట్టేసుకోవాలి. రెండు వైపులా కట్టుకోవాలన్నమాట. నేనైతే బ్యాంగిల్ని పూర్తిగా కిందికి వదలకుండా మిడిల్లో కడతా ఉన్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా నీట్గా కట్టేసుకోవాలి. లూజు అయ్యి అటు ఇటు కదలడము, జరిగిపోవడం లాంటివి ఉండొద్దనమాట. టైట్గా కట్టేసేయాలి. లేదంటే మీరు ఒక టేప్ వేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలాగ కట్టేసేయాలి. ఇలా కట్టిన దీనిని మనము బయట బట్టలు ఆరేస్తే తీగకి ఒక్కొక్కటి ఎంతెంత వెడల్పు తీసుకుంటా ఉంటుంది. ఇంకా ఈ వర్షాకాలంలో అయితే కనుక ఎక్కువ స్పేస్లో ఆరేసుకోలేము, బట్టలు తొందరగా ఆరిపోవు, ఇబ్బంది అవుతూ ఉంటుంది. అట్లాంటి దానికి ఇది బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా పిన్నీస్లు అయితే మనం ఏదైనా ప్యాకెట్లో ఇలా ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ప్యాకెట్ ఓపెన్ చేసామంటే అది చింపేసామంటే మళ్ళీ దాంట్లో పెట్టుకోలేము, చినిగిపోయి ఉంటుంది కాబట్టి. లేదు మనము గుత్తులుగా తెచ్చుకున్నా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పోతూ ఉంటాయి, మనకి టైంకి దొరకవు. అట్లా కాకుండా ఉండాలంటే ఇలా ఒక పాత బ్యాంగిల్ తీసుకొని దానికి పిన్నిస్లన్నీ పెట్టేసుకున్నారంటే మీకు ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు చాలా ఈజీ అనిపిస్తుంది, మీకు తొందరగా దొరుకుతుంది. దానికే ఉంటాయి కాబట్టి అన్నీ పోకుండా ఉంటాయి, మిస్ అవ్వకుండా ఉంటాయి. చాలా బాగా వర్కౌట్ అయితే ట్రై చేయండి. మనము ఇలాగ బీరువాలో కానీ కబోర్డ్లో కానీ బట్టలు ఆర్గనైజ్ చేసుకుంటాం కదా, చాలా స్పేస్ తీసుకుంటాయి అన్నమాట. ఇట్లా ఇంత స్పేస్లో మనం కొన్ని బట్టలే పెట్టుకోగలుగుతాము. అట్లా కాకుండా మనము ఈ రకంగా ట్రై చేసామంటే కొంచెం స్పేస్లోనే ఎక్కువ బట్టలు మనం మంచిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఏవైనా మెటల్ బ్యాంగిల్స్ కానీ, లావుగా ఉండే ఇలాంటి గోట్ల లాంటి బ్యాంగిల్స్ కానీ పాతవి ఏవైనా మీకు పనికిరావనుకున్నప్పుడు ఇలాగా ఒక్కొక్క హ్యాంగర్కి ఒక్కొక్కటికి ఇలాగా తగిలిచ్చేసి పెట్టుకున్నారంటే స్పేస్ సేవింగ్ అవుతుంది, నీట్గా ఉంటాయి, బట్టలు కూడా పాడవకుండా ఉంటాయి. ఇలా ట్రై చేయండి. ఈసారి మీరు మీ కబోర్డ్లో ఎక్కువ బట్టలు పడతాయన్నమాట. తక్కువ స్పేస్ ఉన్నా కూడా మంచిగా నీట్గా పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఉన్నాయో, ఒక్క చీర స్పేస్లో 4 చీరలు పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి హ్యాంగర్కి తీసుకొని దారంతో కానీ లేదంటే ఇలా టేప్తో కానీ మీరు పెట్టేసుకోవచ్చు. దారంతో కట్టడం లేట్ ప్రాసెస్ అనుకుంటే ఇలాగా టేప్తో చుట్టేసుకున్నారంటే ఒక 2 రౌండ్లు తిప్పేశారంటే సరిపోతుంది అనమాట. అది నీట్గా అంటుకొనే ఉంటుంది, కదలకుండా ఉంటుంది. ఇలాగే 4 బ్యాంగిల్స్ పెడుతున్నాను. మీకు కావాలంటే ఇంకో 2 కూడా పెట్టుకోవచ్చు, అటొకటి ఇటొకటి.
ఇక్కడ ప్రస్తుతానికైతే నేను 4 పెట్టాను. ఇక్కడ చూడండి, చున్నీలు అయితే మొత్తం కుప్ప కుప్పగా ఉన్నాయన్నమాట. నాకైతే వీటిని ఆర్గనైజ్ చేసుకోలేక మొత్తం ఒక షెల్ఫ్లో ఒక మూలకు పడేశాను. ఇట్లాంటి వాటిని లేదంటే నేను డైలీ రెగ్యులర్గా వేసుకునే వాటిని హ్యాంగర్కి పెడతాను. ఈ హ్యాంగర్కి ఎన్ని పెట్టుకుంటాము, 4-5 పెట్టగానే ఫిల్ అయిపోతాయి. అట్లా కాకుండా ఇలా చేసి పెట్టుకున్నారంటే ఎంత చక్కగా ఉంటాయి చూడండి. 4-5 హ్యాంగర్లు పెట్టుకున్నారంటే సరిపోతాయి. ఇలా పాత బ్యాంగిల్స్ని వరుసగా తీసుకొని నేనైతే టేప్ వేసేస్తున్నాను. అంటే ఈ షేప్ వచ్చేలాగా ముందే మీరు పెట్టేసుకొని టేప్ వేసేసుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే దీని లుక్ ఇలా ఉంటుంది చూడండి. ఇలా ఉన్నదాన్ని మనము ఎన్ని రకాలుగైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను సాక్సులు పెడుతున్నాను చూడండి. పిల్లలవి రెగ్యులర్గా సాక్సులు వేసుకుంటూ ఉంటారు కదా, అలాగే వాళ్ళకి టై, బెల్ట్ ఇవన్నీ కూడా ఉంటా ఉంటాయి. సో ఇవన్నీ వాళ్ళకి ఏ రోజుకి ఆ రోజు మనం ఇలా పెట్టి పెట్టేసామంటే స్నానం చేసి రాగానే వాళ్ళకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, మంచిగా నీట్గా తొందరగా పని అయిపోతుంది. కిచెన్లో మనకి టవల్స్ అయితే చాలా అవసరము చేతులు తుడుచుకునేదానికి, లేదంటే నైటీలన్నీ పాడైపోతూ ఉంటాయి కదా. సో ఇలాగ ఒక బ్యాంగిల్కి టవల్ పెట్టేసి పెట్టుకున్నామనంటే మనం సింక్లో చేయి కడుక్కున్న తర్వాత చేయి తుడుచుకోవచ్చు. అలాగే ఒక మెటల్ బ్యాంగిల్ ఉందంటే ఇలాంటి బరువైనవి కూడా మనము ఈజీగా పెట్టేసుకోవచ్చు.
అయితే ఒక స్పూను అలోవెరా జెల్ వేశాను. తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ని ఒక 2 క్యాప్సూల్స్ వేస్తూ ఉన్నాను అనమాట. ఇది వేస్తే మనకి ఏంటంటే స్కిన్ చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఒకవేళ మీకు విటమిన్ ఈ పడదు స్కిన్కి అనుకునే వాళ్ళైతే స్కిప్ చేసేసి గ్లిజరిన్ వేసుకోండి ఆ ప్లేస్లో. తర్వాత కొంచెం ఒక స్పూను రోజ్ వాటర్ వేశాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఎంత బాగా మిక్స్ చేస్తే ఒక ఫోమ్ లాగా వస్తుంది అనమాట. ఇది రోజు మీరు నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకొని జస్ట్ కొంచెం తీసుకొని ఫేస్కి అప్లై చేసేసుకొని పడుకోండి. మీ ఫేస్ అయితే మంచిగా న్యాచురల్గా గ్లో అవుతుంది. నైట్ క్రీమ్ అంటారు కదా, సో ఇది ఈ సీజన్లో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఫేస్ కనే కాదు, మీరు చేతులకి ఇలాగ అప్లై చేసుకున్నా కూడా మీ స్కిన్ చాలా మంచిగా హైడ్రేట్గా ఉండడానికి యూజ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఫేస్ పైన బాగా బ్లాక్ హెడ్స్ లాంటివి ఉండేవాళ్ళు కానీ స్కిన్ పైన మచ్చలు ఉండేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మునక్కాయలని అయితే మనకి మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే వాటిని కట్ చేసి పెట్టుకోవడము, లేదంటే ఇలా పొడవుగా ఉన్నవైతే ఇట్లా మధ్యలోకి తుంచేసి పెట్టడం లాంటివి చేస్తూ ఉంటాము. ఇవి కొంచెం స్టోర్ చేసుకోవడం కష్టమే, ఒకిపోయినట్టు అవుతూ ఉంటాయి, అంటే కొంచెం డ్రై అవుతూ ఉంటాయి, లేదంటే మనము మధ్యలోకి కట్ చేసిన ప్లేసెస్ ఆ పక్క ఈ పక్క అంత నల్లగా అవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అట్లా కాకుండా ఇక్కడ నేను తీసుకున్న మునక్కాయలు అయితే చిన్నవే, కాకపోతే మీకు పెద్ద మునక్కాయలకి ఈ ప్రాసెస్ చూపిస్తా ఉన్నాను అనమాట. సో ఇట్లా కట్ చేసేసుకొని వీటికి ఇక్కడ నార వస్తూ ఉంటుంది కదా, అది వీలైనంత వరకు తీసేసుకోవడానికి చూడండి. ఇవేంటంటే జస్ట్ ఇప్పుడే చెట్టు నుంచి కోసిన కాయలు కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా లేతగా ఉన్నాయి. చూడడానికి ఇలా పెద్దగా ఉన్నాయి, లావుగా ఉన్నాయి, కానీ చాలా లేతగా ఉన్నాయి అనమాట. అందుకు ఎక్కువ నారేం రావడం లేదు. సో వీటిని అయితే నేను ఇలాగా కట్ చేస్తా ఉన్నాను. మీరు మామూలుగా సాంబార్లోకి అయితే కొంచెం పెద్ద ముక్కలు, కర్రీస్లోకి అయితే కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకుంటారు కదా, అలాగే కట్ చేసుకొని ఏదైనా స్టీల్ బాక్స్ కానీ లేదంటే ఇలా మూత ఉండే ఏ బాక్స్ అయినా పర్వాలేదు, దాంట్లో పెట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఎన్ని రోజులైనా కూడా ఒక్క ముక్క కూడా పాడవదు. అసలు మునక్కాయలు మీరు ఎట్లా ఫ్రెష్గా పెట్టారో అలాగే ఉంటాయన్నమాట. ముదిరిపోవడము, ఒక్కిపోవడము, ఖరాబ్ అవ్వడం అస్సలు జరగవు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా ఈజీగా జస్ట్ అలా తీసుకొని కర్రీస్లో వేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా తలకి కలర్ వేసుకునే వాళ్ళైనా, గోరింటాకు పెట్టుకునే వాళ్ళైనా, లేదంటే వాష్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు ఇలాగ గ్లౌజెస్ వేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ గ్లౌజులు ఏంటంటే అన్నీ మన చేతికి కరెక్ట్గా అడ్జస్ట్ అవ్వదనమాట.
మనము పని చేస్తున్న టైంలో బయట కూడొచ్చేస్తూ ఉంటుంది. ఇలాగ మనం వేలు కదిలిస్తూ ఉన్నప్పుడు ఇంకొకటి ఇలాగ లోపల నుంచి వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ మనం వేసుకొని కూడా ఉపయోగం లేదు అనిపిస్తుంది, ఎంతో కొంత కలర్ అంటడమో చేతులు డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది కదా. సో ఇట్లా యూజ్ చేసుకునే వాళ్ళు ఏ రకంగా దేనికి యూజ్ చేసుకున్నా సరే గ్లౌజ్ వేసుకుని మీరు చేసేటప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాక ఇట్లాగా ఒక వేలకి మీరు ఆ రబ్బర్ బ్యాండ్ని తగిలిచ్చారనంటే చాలా స్టిఫ్గా ఉంటుంది, ఒక్క డ్రాప్ కూడా లీక్ అవ్వకుండా లోపలికి వెళ్ళదనమాట. అసలు మన చేతికి అంటదు కవర్. మనం ఎంతసేపు దాన్ని చేతితో పని చేసినా సరే, ఎంత హార్డ్గా చేసినా సరే చేతి నుంచి గ్లౌజ్ అయితే ఊడిపోదనమాట. చూడండి, ఇలాగా ఒక వేలికి తగిలించుకోవడం వల్ల ఇంకొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇంకా మనకి చేతి నుంచి జారిపోయే ఛాన్సే ఉండదు. ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ గిన్నెలు మనము జార్లు అప్పుడు ఎక్కువ రోజులు వాడకుండా అలాగే పెట్టేస్తామంటే ఇవి టైట్ అయిపోతూ ఉంటాయి. లేదు ఒక్కోసారి ఏదైనా వర్క్లో ఉండి దీంట్లో వాటర్ పట్టేసి అలాగే ఎక్కువసేపు ఉంచినా సరే అవి మొత్తము టైట్ అవుతాయి అనమాట. సో తిరగవు, ఈజీగా తిరగదు. ఇట్లాంటి వాటిని మనం మిక్సీలో పెట్టి తిప్పేసినామంటే ఒక్కోసారి అవి విరిగిపోవడము లేకపోతే మిక్సీ పాడవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే పెట్టి ఎప్పుడు తిప్పకూడదు అనమాట. సో దీనికోసం అయితే చాలా చిన్న చిట్కా, కాకపోతే బెస్ట్ ఐడియా అనమాట. ఇక్కడ వెనకాల స్క్రూ ఉంటుంది కదా, డై ఉంటుంది కదా, దీని మీద ఒక 2 డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ వేసేయండి. అలా కోకోనట్ ఆయిల్ వేసేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. అప్పుడు ఏంటంటే ఆ డైలోకి మొత్తము ఆయిల్ వెళ్ళేసి కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట. కొంచెం కొంచెంగా తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇలాగ కొంచెం మూవ్ అయిన తర్వాత మీరు దీనిని మిక్సీ మీద పెట్టేసి మనము బ్యాక్ సైడ్ తిప్పుతాం కదా, సో అట్లాగా 2 జరకలు ఇచ్చినట్టు ఇలా ఇవ్వాలన్నమాట. అప్పుడు ఏంటంటే అది కొంచెం కొంచెంగా ఫ్రీ అవుతుంది. ఒకటేసారి మొత్తము 1 2 3లో పెట్టేసి ఫుల్గా తిప్పేయకూడదు. కొంచెం కొంచెంగా తిప్పుకున్నాము అంటే ఫ్రీ అవుతూ ఉంటుంది అనమాట. అలా ఫ్రీ అయ్యాక ఫాస్ట్గా తిప్పామంటే మంచిగా ఫ్రీగా మూవ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జార్ల పైన పెట్టుకునే లిడ్స్ ఉంటాయి కదా, సో వీటికైతే రబ్బర్ ఇస్తారు. ఇదేంటంటే మనం మిక్సీ వేసేది బయటికి చిమ్మకుండా మనకి బాగా లోపలే ఉండిపోవడానికి రబ్బర్ ఉంటుంది కదా. సో ఈ రబ్బర్ ఏంటంటే మనము తీసి కడుగుతూ ఉంటాం కదా, లూజ్ అయిపోతూ ఉంటాయి. దీనిని ఇలాగ తీసేసి ఆ లోపల ఉండేదంతా వెళ్ళిపోవడం కోసం కడుగుతూ ఉంటాము. సో ఆ తీయడం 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 అలా ఎక్కువ సార్లు చేయడం వల్ల ఇది లూజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను జస్ట్ ఇలా ఊపితేనే కింద పడుతుంది రబ్బరు. మనం ఏంటంటే ఇంకా అదంతా చిట్లుతుంది అనేసి కొత్తది తెచ్చుకుంటూ ఉంటాము. అలా కొత్తది తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఇలాంటిది ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని, అంటే రబ్బర్ ఉంటాయి కదా, ఇలాంటి రబ్బర్ని ఒకటి తీసుకొని ఇలాగా బ్యాక్ సైడ్ అంటే వెనక సైడ్ ఉండే లైన్లోకి రబ్బర్ని వేసేయాలి. అప్పుడు మీరు ఎంత ఓపినా ఏం చేసినా రబ్బర్ అనేది పోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు దానికి స్టిఫ్గా పట్టుకొని ఉంటుంది, జార్కి కూడా ఇది అంత లూజ్గా లేకుండా టైట్గా పట్టేసుకొని ఉంటుంది అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు అయితే మామూలుగా ఇలాగా దొండకాయలు, బెండకాయలు, గోరుచిక్కుడు ఇలా చిన్న చిన్నగా ఉండేటివి ఒక్కొక్కటిగా కట్ చేయాలంటే చాలా చిరాకు వస్తుంది. ఇంకా మెయిన్ చెప్పాలంటే ఈ దొండకాయల విషయంలో ఇవన్నీ కట్ చేస్తే మొత్తం చేతులంతా కూడా నల్లగా బ్రౌన్ కలర్లో మరకలు మరకలు వచ్చేస్తాయి, గోర్ల చుట్టూ నలుపు వచ్చేస్తుంది. ఏదో మనము బయట మురికి పని చేసి వచ్చి చేతులు గోర్లంతా నల్లగా అయిపోతాయి చూడు, అట్లా అయిపోతాయి అనమాట. ఇవి 2-3 రోజులు ఆ చేతుల మీద అట్లనే ఉంటాయి, చాలా గలీజ్ అనిపిస్తుంది, బంక బంక అనిపిస్తుంది. ఇంకోటి చేతులంతా నల్లగా అయిపోతాయి. సో అట్లాంటి ప్రాబ్లం నుంచి అయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట ఈ రకంగా ట్రై చేయడం వల్ల.
ఇంకోటి, మనము ఇంత సన్నగా ఒక్కొక్క కాయ కట్ చేసినా కూడా ఇంత సన్నగా పీసెస్ అయితే కట్ అవ్వవు. సో ఇక్కడ చూపెట్టాను కదా వీడియోలో చూస్తున్నట్టుగా, ముందు దొండకాయలు మంచిగా ఫ్రెష్గా కడుక్కొని వాటికి ఆ చివర ఈ చివర కొనలు కట్ చేసేసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని కొన్ని కొన్నిగా ఒక 5-6 కాయలను ఒకసారి రబ్బర్ బ్యాండ్ వేసుకొని, అంటే మీకు ఎంత వీలైతే అంత ఇలాగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు చాలా చిన్న పీసులుగా కట్ చేయడం వల్ల ఏంటంటే కూర తొందరగా మగ్గిపోతుంది అనమాట. మనకి చేయడం ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. దొండకాయలు అనేవి ఎక్కువసేపు మగ్గించాల్సి వస్తుంది ఫ్రై చేస్తే, కానీ ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసినప్పుడు అవి తొందరగా మగ్గుతాయి. మనకి పని కట్ చేయడం ఈజీ అవుద్ది, మన చేతులు డ్యామేజ్ అవ్వవు. ఇంకొకటి కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మరి ఇన్ని యూజెస్ ఉన్నప్పుడు మనము ఇంకా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయడం బెటర్ కదా. సో దొండకాయలను అయితే దొండకాయలు, గోరుచిక్కుడుకాయలు, బెండకాయలు వీటన్నిటిని కూడా మనము ఈ రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని ఇలాగా పీసెస్గా కట్ చేయడం చాలా సింపుల్గా జస్ట్ కాసేపట్లో అయిపోతుంది అనమాట పని. మన చేతులు కూడా చాలా నీట్గా ఉంటాయి, మనకి కర్రీ చేయడం కూడా చాలా ఈజీ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి టీ ఫిల్టర్. మామూలుగా టీ ఫిల్టర్ మా ప్లాస్టిక్ వాడితే అవి ఎక్కువ దాదాపు ఈ రోజుల్లో అయితే ప్లాస్టిక్వి చాలామంది వాడడం లేదు. ఎందుకంటే ప్లాస్టిక్వి హీట్ వాడడం మంచిది కాదు కాబట్టి అందరూ కూడా ఇవి ఎక్కువగా ఇలా స్టీల్వే తెచ్చుకుంటా ఉన్నారు కదా. సో స్టీల్వి ఏంటంటే కొద్ది రోజులు వాడగా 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 ఈ జాలి అనేది కొంచెం కొంచెంగా బ్లాక్ అవుతా వస్తుంది అనమాట. నల్లగా అవ్వడమే కాదు, బ్లాక్ అవ్వడం అంటే ఆ టీ పొడి అంతా ఆ జాలీలో ఉండిపోతుంది అనమాట. అది మనము అక్కడొకటి అక్కడొకటి అప్పుడొకటి అప్పుడొకటి ఉండిపోయి ఉండిపోయి మొత్తం ఫిల్ అయిపోతూ ఉంటుంది. మనకి వడకట్టుకునేటప్పుడు కొంచెము తట్టుకుంటా వస్తుంది అనమాట. సో ఇట్లా ఏంటంటే ఈ టీ ఫిల్టర్ని మనము నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మీరు 1 మంత్కి ఒకసారి చేసుకున్నా కూడా ఇది రోజు చేయాల్సిన అవసరం ఏం లేదు. 1 మంత్కి ఒకసారి చేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు ముందు చూసారు కదా టీ ఫిల్టర్ ఎలా నల్లగా ఉండిందో. ఇది ఒక వాడనిది కడాయి ఉంటే మీరు ఏదైనా సరే పాతది ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని, అంటే టీ ఫిల్టర్ ఆ జాలి మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని దాంట్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా అలాగే కొంచెం విమ్ లిక్విడ్ వేసాను. అంటే డిష్ వాషర్ ఏదైనా పర్వాలేదు, అది లేవు అంటే సర్ఫ్ వేసేసుకోండి. ఇలాగా మంచిగా మరిగించుకోండి. కొద్దిసేపు మరిగిన తర్వాత ఆపేయండి. ఎక్కువసేపు మీరు స్టవ్ దగ్గర లేకుండా దాన్ని పెట్టేసి వెళ్ళొద్దు, ఎందుకంటే ఇది పొంగు వచ్చేస్తుంది అనమాట. లోపల డిటర్జెంట్ లిక్విడ్ ఉంది కాబట్టి పొంగు వస్తుంది బేకింగ్ సోడా రెండింటి కాంబినేషన్తో, కాబట్టి స్టవ్ అంతా పాడవుతుంది. పొంగకుండా చూసుకొని ఆపేసుకోండి. జస్ట్ ఒక 5 మినిట్స్ బాయిల్డ్ అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ మీరు దీనిని చల్లగైన తర్వాత దాన్ని రుద్దండి. కాకపోతే ఈ వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్లో మనం కిచెన్లో యూజ్ చేసే క్లాత్స్ నానబెట్టేసి పిండుకుంటే మనకి క్లాత్స్ అనేది మంచిగా హైజీన్గా ఉంటాయి. దాని మురికంతా పోవడము, ఇవి హాట్గా బాగా మరిగిన నీళ్ళు కాబట్టి దానికి ఉండే క్లాత్కు ఉండే జిడ్డంతా, ఆయిల్ జిడ్డంతా పోయి మంచిగా షైనీగా వస్తుంది, వాసన లేకుండా ఉంటుంది అనమాట. కాబట్టి ఇలాగా మరిగించిన నీళ్ళల్లో ఈ కిచెన్ క్లాత్స్ ఏమన్నా ఉంటే పెట్టేసుకొని పనిలో పని అవి కూడా ఉతికేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ టీ ఫిల్టర్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూడండి, మామూలుగా ముందు చూపించిన దానికి ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ తెలుస్తుందో. ఇంకా రుద్దక ముందే తెల్లగా కనిపిస్తూ ఉంది కదా. ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొని మీరు ఇంకేం లిక్విడ్ వేయాల్సిన పని లేదు, ఆల్రెడీ వాటర్లో వేసాం కాబట్టి. ఇక్కడ చేతులకి చూడండి, దాన్ని స్క్రబ్బర్తో రుద్దుతుంటే కింది పక్కకంతా రాలుతుందనమాట, చేయి కంటుతుంది చూడండి. అంటే ఆ జాలీలలో ఉండేదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. మీరు ఇలా స్క్రబ్బర్తో గట్టిగా రుద్దేసేయండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు కూడా రుద్దేసి ఒకసారి ఎడ్జెస్ రుద్దుకొని ఊరికే వాటర్తో వాష్ చేసేయండి, సరిపోతుంది. ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి. మళ్ళీ 1 మంత్ వరకు మీకు ఇంకా ఇలాగే నీట్గా ఉంటుంది. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉండండి. ఇవి ఎక్కువ రోజులు వస్తూ ఉంటాయి మనకి. మా ప్లాస్టిక్ వాడడం కన్నా ఇలాంటివి తెచ్చుకొని వాడుకోవడం ఈజీ. సో
ఎగ్స్ ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి చేసి చూడండి.
మీకైతే పని చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఎగ్స్ అప్పుడప్పుడు మనము ఇలా పైన లేయర్ తీసేసినప్పుడు బాయిల్డ్ ఎగ్కి అంటుకుపోయి అంటుకుపోయి వస్తూ ఉంటుంది. చాలా వరకు ఎగ్ లాస్ అయ్యేది కూడా ఉంటా ఉంటుంది అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెము ఎటువైపు అయినా కొంచెం పగలగొట్టేసి తర్వాత స్పూన్తో ఇలా తీసారంటే చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది. మార్నింగ్ టైంలో హడావిడిగా పనులు చేస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో చాలా ఈజీగా తీసేయచ్చు అనమాట.
ఇక్కడ 2-3 స్పూన్ల బెల్లంని తీసుకోవాలి. తాటి బెల్లం ఉంటే ఇంకా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దాన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న పౌడర్ అయితే సొంటి మిరియాలు పౌడర్ చేసి దాంట్లో ఆవు నెయ్యి కలిపి పెట్టుకున్నాను అనమాట. సొంటి అంటే డ్రై అల్లం అనమాట, డ్రై జింజర్ అంటారు కదా అది అనమాట. సో ఈ పౌడర్ని ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఇక్కడ ఇది పౌడర్ లాగా ఉంది కాబట్టి నేను ఇంకొంచెం ఆవు నెయ్యి యాడ్ చేసి దీన్ని ముద్దలాగా చేసుకుంటున్నాను. ఇదేంటంటే మనకి మంచిగా చాక్లెట్స్ లాగా క్యాండీస్ లాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. తర్వాత దీన్ని ఇలాగా చేసుకున్న తర్వాత మీరు చిన్న చిన్న చాక్లెట్స్ లాగా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఏవైనా అయిపోయిన ట్యాబ్లెట్ స్ట్రిప్స్ ఉంటాయి కదా వాటిలో పెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. కాసేపటికి గట్టిగా అయిపోతాయి, మనం తీస్తే చాక్లెట్ లాగా వస్తాయి అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే వాళ్ళకి ఎటువంటి అజీర్తి సమస్యలు ఉన్నా కూడా దగ్గు, జలుబు, కఫం లాంటివి పేర్కొన్న వాటికి చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, వాళ్ళు చాక్లెట్ లాగా ఈజీగా తింటారు. మనం అప్పుడప్పుడు యూజ్ చేసుకునే వాటర్ బాటిల్స్ కానీ లేదంటే టీ ఫ్లాస్క్లు ఉంటాయి కదా, ఇవైనా కూడా మనము పక్కన పెట్టేసి ఉంటా ఉంటాము. ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు వాడుకుంటూ ఉంటాము. పక్కన పెట్టేప్పుడు కడిగి పెట్టినా కూడా మళ్ళీ ఓపెన్ చేస్తే గలీజ్ వాసన వస్తూ ఉంటుంది. అలా వాసన రాకుండా ఉండాలంటే కనుక ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. జాజికాయ అనమాట ఇప్పుడు నేను చూపిస్తున్నది. ఇలాగా జాజికాయని తీసుకొని బాటిల్లో వేసి పెట్టేసేయండి. మీకు ఎన్ని రోజుల తర్వాత తీసినా కూడా అది మంచిగా ఫ్రెష్ స్మెల్ ఉంటుంది, పాడు కాకుండా. లేదంటే లవంగాలు అవైలబుల్ ఉన్నా లవంగాలైనా వేసేసుకోండి, మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. పిల్లలకి స్నాక్స్గా యాపిల్ పెట్టాలన్నా లేదంటే మనం ఎక్కడికైనా కట్ చేసి తీసుకెళ్లాలన్నా కూడా 100 సార్లు ఆలోచిస్తాము. ఎందుకంటే కట్ చేసిన తర్వాత పీసెస్ అన్నీ కూడా నల్లగా అయిపోతాయి, తినడానికి ఇబ్బందిగా ఉంటుందనేసి. కాకపోతే ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారనంటే మీకు యాపిల్ ముక్కలు అనేవి ఎప్పటికీ తెల్లగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, నల్లగా అస్సలు అవ్వవు. ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసేసుకొని, అంటే యాపిల్ పీసెస్ మునిగేలాగా వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం చిటికెడు సాల్ట్ వేసేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసి తర్వాత వాటిని ఆరబెట్టేసుకోవడమో లేదంటే కాటన్ క్లాత్ మీద వేసేయండి. మీకు ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. ఒక పెద్ద సైజ్ గిన్నెలో ఒక వాటర్ అయితే తీసుకొని దాంట్లోకి పచ్చి వేపాకులని ఇలాగా వేసేసి బాగా మరిగించాలన్నమాట. నీళ్ళైతే ఇలాగా పొగలు కక్కేలాగా బాగా మరిగినప్పుడు ఏంటంటే వేపాకులలో ఉండే రసం అంతా వాటర్లోకి దిగుతుంది. తర్వాత పసుపు, కర్పూరము, అలాగే కొంచెం డెటాల్ వేసేసుకొని మీరు ఇల్లు తుడిచే నీళ్ళలో ఈ వాటర్ని కలిపేసి ఇల్లు తుడిచారంటే మీ ఇంట్లోకి ఎటువంటి చీమలు, ఈగలు రాకుండా ఉండడం కాదు, దోమల సమస్య అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోతుంది. ఇల్లంతా కూడా ఫ్రెష్గా హైజీన్గా ఉంటుంది. చిన్నపిల్లలు ఇంట్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి, ఇల్లంతా కూడా తలతల మెరుస్తూ ఉంటుంది. స్టవ్ బర్నర్స్ రస్ట్ రాకుండా ఏం చేయాలని నన్నైతే అడిగారనమాట. సో మీకైతే మెయిన్గా చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్టవ్ కడిగే ప్రతిసారి కూడా ఇలా బర్నర్స్పై వాటర్ పడకుండా గిన్నెలు ఏదైనా బోర్లించుకోండి, వాటర్ తగలకుండా చూసుకోండి. ఎందుకంటే అవి పైపుల్లోకి వెళ్ళి అక్కడే స్టోర్ అయిపోయి అక్కడే డ్రై అయిపోయి రస్ట్ ఫామ్ అవుతూ ఉంటాయి అనమాట. కాబట్టి పైన అంటే తుడుచుకుంటాం కానీ లోపల పైపులంతా కూడా మనం తడి బట్టతో లేకపోతే పొడి బట్టతో క్లీన్ చేయలేం కదా. కాబట్టి
లోపల దాకా వాటర్ వెళ్లకుండా ఇలాగా గిన్నెలు అయితే బోర్లు చేసుకోండి, అస్సలు రస్ట్ ఫామ్ అవ్వవు. మనందరి ఇళ్ళలో సర్వసాధారణంగా ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది కదా. ట్యాప్స్ అయితే ఒక్కోసారి సన్నగా అయిపోతూ ఉంటాయి, ఎందుకంటే లోపలంతా కూడా మట్టి ఇసుక అంతా ట్యాంక్లో నుంచి వచ్చి జామ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా salt water, bore water use చేసే వాళ్ళకైతే ఇలా సాల్ట్ రస్ట్ అంతా ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి, ప్రతిదానికి మనం ఇంకొకరి మీద ఆధారపడకుండా. ఇలా దీని మీద హార్పిక్ వేశారంటే చాలా నీట్గా సాల్ట్ అంతా కూడా పోయి క్లీన్ అయిపోతుంది, ఎటువంటి బ్రష్ చేయాల్సిన అవసరమే లేకుండా. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.